అందరికి కూడా నమస్కారము. ఈరోజు కాశ్మీర్లో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ పైన జరిగిన ఆల్ పార్టీ మీటింగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ దాడిని తీవ్రంగా ఖండించింది. అమాయక ప్రజలపైన చేసిన దాడి ప్రపంచంలో ఎవరు కూడా సమర్థించరు. ఈ దాడికి బాధ్యులైన టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. ఈ ఇన్సిడెంటు రాజకీయాలకు అతీతం అని చెప్పి కూడా మేము చెప్పాము. అన్ని పార్టీలు కూడా ఒకే స్టాండ్ తీసుకున్నాయి. మేము ఏదైతే ఈరోజు చెప్పామో రాజకీయాలకు అతీతంగా టెర్రరిస్టుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి అదే స్టాండ్ అన్ని పార్టీలు కూడా చెప్పాయి. అందరు కూడా ఒకే మాట పైన ప్రభుత్వం ఈ టెర్రరిస్టుల పైన, అదేవిధంగా కాశ్మీర్లో అశాంతి నెలకొల్పే శక్తులపైన ఏ చర్యలు తీసుకున్నా కూడా మేము సమర్థిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రాబో రోజుల్లో భారతదేశము పాకిస్తాన్ పైన ఏ విధమైన చర్యలు తీసుకోబోతా ఉంది, రకరకాల చర్యలు తీసుకుంటున్నారని చెప్పి మీడియాలో రావడం జరిగింది. వాటన్నిటిని కూడా వివరించాలని చెప్పి కూడా మేము కోరాము. అదేవిధంగా పాకిస్తాన్ మన పైన తీసుకునే చర్యలు కూడా ఏ విధంగా తిప్పి కొడతామని చెప్పి కూడా అన్ని పార్టీలు కూడా వివరించాలని చెప్పి కోరాము. వీటన్నిటిని కూడా సరైన సమయంలో వీటన్నిటిని కూడా జవాబు చెప్తామని చెప్పి కూడా హోమ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా డిఫెన్స్ మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. సో ఇలాంటి ఘటనలు జరగకూడదని చెప్పి మేము కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా కాశ్మీర్లో ప్రశాంత వాతావరణం నెలకొన్న పరిస్థితుల్లో అక్కడ ప్రజలందరూ కూడా టూరిజం పైన డిపెండ్ అయ్యి వాళ్ళ అన్ని విధాలు కూడా ఈరోజు వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఒక మామూలు పరిస్థితికి వచ్చే పరిస్థితుల్లో అక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని చెప్పి అమాయక ప్రజల్ని దారుణంగా కాల్చి చంపడం జరిగింది. ఇలాంటి ఘటనలు మళ్ళీ కూడా ఎప్పుడు జరగకూడదు. ఇలాంటి ఘటనలు చేయాలని ఆలోచించే శక్తులు కూడా భయపడే విధంగా జవాబు ఉండాలని చెప్పి కూడా మేము కోరుకున్నాం.